హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. నేపాల్లో హింసాత్మక ఘటనల నేపథ్యంలో భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. అక్కడ చిక్కుకున్న మన వారిని సురక్షితంగా తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తోంది. ఏపీ ప్రభుత్వం కూడా తెలుగు వారి కోసం హెల్ప్ లైన్ నెంబర్లను ఏర్పాటు చేసింది. ఆ నెంబర్లు ఇవే. ప్రస్తుతం మన పొరుగు దేశం నేపాల్ అట్టుడికిపోతుంది. అక్కడ ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. చివరికి దేశ అధ్యక్షుడు, ప్రధాని, మంత్రులు, ప్రభుత్వ అధికారులు ప్రాణభయంతో బిక్కుబిక్కుమనే పరిస్థితి నెలకొంది. దేశ అత్యున్నత పాలనా భవన్ పార్లమెంటుతో పాటు సుప్రీంకోర్టు, అధ్యక్ష, ప్రధాని భవనాలు నిప్పుల్లో కాలిపోతున్నాయి. ప్రజలు, మరీ ముఖ్యంగా యువత రోడ్లపైకి వచ్చి భారీ ఎత్తున నిరసన తెలుపుతూ పాలకులు, అధికారులను చితకబాదుతున్నారు. ఇలా సోషల్ మీడియాపై దేశంలో విధించిన నిషేధం జెన్ జెడ్ ఉద్యమానికి దారితీసింది. ఇది కాస్త ఉద్ధృతమై దేశవ్యాప్తంగా అల్లర్లకు కారణమైంది. ఇక నేపాల్లో ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ప్రజల వివరాలు సేకరిస్తున్నారు. ఇలా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు కూడా నేపాల్లోని భారత రాయబార కార్యాలయంతో పాటు వివిధ మార్గాల ద్వారా తెలుగువారి సమాచారం సేకరిస్తున్నారు. ఇలా ఇప్పటి వరకు నేపాల్లో చిక్కుకున్న తెలుగువారి సంఖ్య నూట ఎనభై ఏడు మందిగా తేలింది. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారు నాలుగు ప్రాంతాల్లో ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇక బపాల్లో ఇరవై ఏడు మందితో కూడిన తెలుగు బృందం ఉంది. వీరంతా శ్రీధరాచార్యుల పర్యవేక్షణలో ఉన్నారు. సిమిల్ కోట్లో పన్నెండు మంది, పశుపతి నగరంలో యాభై ఐదు, గోశాలలో సింగలస్థాన్లో తొంభై మంది ఉన్నట్టు తెలుస్తోంది తెలుగువారు. ఇక అయితే ప్రస్తుతానికి వీరంతా సురక్షితంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు కూడా చెబుతున్నారు. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా తీసుకొచ్చేందుకు స్వయంగా ఆంధ్రప్రదేశ్ IT మంత్రి నారా Lokesh రంగంలోకి దిగారు. ఆయన భారతదేశంలోని విదేశాంగ శాఖ అధికారులు, నేపాల్లోని భారత రాయబారి నవీన్ శ్రీవాస్తవ ద్వారా ఎప్పటికప్పుడు అక్కడి పరిస్థితిని తెలుసుకుంటున్నారు. తెలుగు ప్రజల భద్రత ప్రధానంగా తగిన చర్యలు తీసుకుంటున్నారు నారా Lokesh. ఇందుకోసం కేంద్ర ఏజెన్సీలు నేపాల్లోని భారత రాయబార కార్యాలయ అధికారులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపేందుకు, వేగంగా నిర్ణయాలు తీసుకోవడం కోసం వార్ రూమ్ను ఏర్పాటు చేశారు. మంత్రి నారా Lokesh ఇవాటి అనంతపురం పర్యటన రద్దు చేసుకున్నారు. నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని వెనక్కి తీసుకురావడంపై మంత్రి నారా Lokesh ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇందుకోసం ఆయన అనంతపురంలో ఎన్డీఏ కూటమి పార్టీల సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు వెళ్లడం లేదు. సచివాలయంలో ఆర్జీఎస్ వేదికగా ప్రత్యేక వార్ రూమ్ ఏర్పాటు చేసి మంత్రులు, అధికారులతో సమన్వయం చేసుకుంటూ మంత్రి Lokesh నిర్ణయాలు తీసుకుంటున్నారు. నేపాల్ జెన్ జెడ్ ఉద్యమం హింసాత్మక ఘటనల నేపథ్యంలో భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. ఆ దేశంలోని భారతీయులకు సహాయం కోసం కాఠ్మాండులోని భారత రాయబార కార్యాలయం హెల్ప్ లైన్ నెంబర్లను ఏర్పాటు చేసింది. నేపాల్లో చిక్కుకున్న భారత ప్రజలు plus nine double seven nine eight zero eight six zero two double eight one లేదు అంటే plus nine double seven nine eight one zero three two six one three four నెంబర్లకు ఫోన్ చేసి తమ సమాచారాన్ని అందించవచ్చు. లేదంటే వాట్సాప్ ద్వారా కూడా ఈ నెంబర్లను సంప్రదించి సహాయం కోరవచ్చు.